కొల్లేరు నుండి ఉప్పుటేరు కలిసే చోట పూడిగా పెరిగిపోతోందని రాష్ట జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు తెలిపారు బుడిమేరు వాడతా నియంత్రణపై మున్సిపల్ పార్టీ అభివృద్ధి శాఖ మంత్రి నారాయణతో కలిసి ఆయన శుక్రవారం సమీక్ష నిర్వహించారు భవిష్యత్తులో విజయవాడకు వరద సమస్య లేకుండా తీసుకోవాల్సిన చర్యలపై ఇందులో చర్చించారు ప్రజలకు ఇబ్బంది లేకుండా వరద నియంత్రణ చర్యలు చేపట్టడం గురించి చేశారు బుడిమేరు కృష్ణా నదికి ఒకేసారి వరద వస్తే ఏం చేయాలన్న దానిపై చర్చించారు నిమ్మల మాట్లాడుతూ ఉప్పుటేరు పూడిక తీసే అంశంపై మొత్తం ఐదు అంశాలపై అంచనాలు రూపొందించాలని అధికారులను ఆదేశించినట్టు తెలిపారు నెలాఖరులోపు దీనికి సంబంధించిన నివేదిక తయారు చేయనున్నారని తెలిపారు వరదల సమయంలో సీఎం చంద్రబాబు సహా అంతా కష్టపడి పనిచేశారని వివరించారు వరదలు రాకుండా శాశ్వత పరిష్కారం చూపాల్సిన చేసిన తప్పులు భవిష్యత్తులో పునరావృతం కాకూడదన్నదని తమ ప్రభుత్వ ఆలోచన అని నిమ్మల రామానాయుడు తెలిపారు బుడమేరు వరద వల్ల విజయవాడకు తీవ్ర నష్టం జరిగింది విజయవాడను కాపాడుకోవడంపై అవగాహనకు వచ్చం ఇరిగేషన్ రెవెన్యూ మున్సిపల్ శాఖలు కలిసి ప్రణాళిక సిద్ధం చేయనున్నామన్నారు బుడమేరుకి మూడు ప్రధానమైనటువంటి గండ్లు పడి ఆ వరద నీరు విజయవాడ సిటీని ముంచెత్తి ఆ రోజు పడినటువంటి కష్టాలు ఇబ్బందులు ఈరోజు కూడా మనందరం కూడా మర్చిపోలేనిటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు మీ అందరికీ తెలుసు ఏదైతే వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర నుంచి డైవర్షన్ ఛానల్ ద్వారా పదకొండు కిలోమీటర్లు ప్రయాణించి ఏదైతే కృష్ణాలో వాటర్ కలుస్తూ ఉందో ఆ డైవర్షన్ ఛానల్ వాస్తవంగా అది ప్రస్తుతం పదిహేడు వేల ఐదు వందలు క్యూసిక్కులు నీరు మాత్రమే ప్రవహిస్తూ ఉంది మొన్న యాభై వేలు క్యూసిక్కులు నీరు రావడంతో ఏదైతే ఆ యొక్క బుడమేరుకి గండ్లు ఏదైతే పడ్డాయో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ యొక్క బుడమేరు ఆ డైవర్షన్ ఛానల్ని ముప్పై ఏడు వేల ఐదు వందల క్యూసెక్లు నీరు పెంచేటువంటి విధంగా టీపీఎస్ దగ్గరగా ఏదైతే డీపింగ్ అండ్ లైనింగ్ ఏదైతే ఉందో అదేవిధంగా నేషనల్ హైవే నైన్ కిలోమీటర్ వరకు కూడా ఏదైతే లైనింగ్ చేయవలసినటువంటి అవసరం ఉందో ఇంకా రెగ్యులేటర్స్ కెపాసిటీ ఎక్కడైతే మనం పెంచుకోవాలో అవన్నీ కూడా ఎస్టిమేట్ చేసుకుని రే తీసుకురామని చెప్పేసి సంబంధించినటువంటి శాఖలను కూడా మేము ఆదేశించడం జరిగింది అంటే వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర నుంచి కొల్లేరు వరకు వెళ్ళేటువంటి ఏదైతే ఓల్డ్ ఛానల్ బుడమేరు ఏదైతే ఉందో దాన్ని కూడా బిట్స్ కింద డైవైడ్ చేసుకుని ఆ ఓల్డ్ ఛానల్ని ఒక ఐదు వేలు పదివేలు క్యూసిక్కి మరి పరిమితం చేసుకుని ఏదైతే దానికి గా మరి ఒక న్యూ కెనాల్ని మనం తీసుకుని దానికి ఒక ఇరవై వేలు క్యూసిక్లకి న్యూ ఛానళ్ళు మనం లైన్ చేసుకుంటే ఎంత అవుతుంది ముప్పై వేలు క్యూసిక్లకి అయితే ఎంత అవుతుంది అనేది ఆ యొక్క న్యూ ఛానల్ ఫార్మేషన్కి కూడా మరి వాళ్ళు కూడా ఆదేశాలు క్లియర్ కట్గా ఎస్టిమేట్ చేసుకుని తీసుకుని రమ్మనడం జరిగింది ఎందుకంటే ప్రస్తుతం అయితే కేవలం పన్నెండు వేలు క్యూసిక్కులకు మాత్రమే అక్కడ అవకాశం ఉంది అని చేత దీన్ని ముప్పై వేలు క్యూసిక్లకి పెంచడానికి అదేవిధంగా నలభై వేలు క్యూసిక్లు పెంచడానికి కూడా ఎన్నికై కొల్లేరికి దాన్ని కూడా మనం అక్కడ ల్యాండ్ ఎక్వియేషన్ కానీ అదేవిధంగా అక్కడ బాటిల్ నెక్స్ ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో వాటిని కూడా పరిశీలించి అవి కూడా ఒక ఎస్టిమేట్ చేసుకోమని చెప్పేసి రెండు జిల్లాల సంబంధించినటువంటి కలెక్టర్స్ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది